కలహంస నడకాల కలికి ఎక్కడికే, జడలోన గంగాను ధరించుకున్నట్టి జగములేలే సాంబా శివుని సన్నిధికి మంగళం మంగళం. తళతళ మనురత్న తాట కంబులు మెరయ పసిడి కుండల మూల పడతి ఎక్కడికే, కరిచర్మాంబరధరుడు పురహరుడైనట్టి గురుడైన బోళ శంకరు సన్నిధికి మంగళం మంగళం. చెంగావి చీరాయు కొంగులు జారంగా రంగైన నవమోహనాంగి ఎక్కడికే, చెంగావి చీరాయు కొంగులు జారంగా రంగైన నవమోహనాంగి ఎక్కడికే, పులితోలు వస్త్రము విభూతి ధరించి మండల మేలు జగదీశు సన్నిధికే మంగళం మంగళం. గల్లు గల్లున పాద గజ్జాలందెలు మ్రోయ కలహంస నడకాల కలికి ఎక్కడికే, జడలోన గంగాను ధరించుకున్నట్టి జడలోన గంగాను ధరించుకున్నట్టి జగములేలే సాంబా శివుని సన్నిధికి మంగళం మంగళం. బొడ్డు మల్లెలు జాజి దండాలు మెడ నిండా అంద మెరిగిన జగదాంబ ఎక్కడికే, బొడ్డు మల్లెలు జాజి దండాలు మెడ నిండా అంద మెరిగిన జగదాంబ ఎక్కడికే, అందము విభూతి నలరు శ్రీకంధము అలరిన నీల కంఠేశు సన్నిధికి మంగళం మంగళం. హెచ్చు పాపిట బొట్టు రత్న కిరీటము ఈవేళ కరుణ కటాక్షి ఎక్కడికే, హెచ్చు పాపిట బొట్టు రత్న కిరీటము ఈవేళ కరుణ కటాక్షి ఎక్కడికే, కడు పెద్ద రుద్రాక్ష మెడలోను హారము శిరమున వెలసిన శివుని సన్నిధికే మంగళం మంగళం. గల్లు గల్లున పాద గజ్జలందెలు మ్రోయ కలహంస నడకాల కలికి ఎక్కడికే, జడలోన గంగాను ధరించుకున్నట్టి జగములేలే సాంబా శివుని సన్నిధికే మంగళం మంగళం. జై బోలో శంకర్ మహారాజ్కి, హరహర మహాదేవ శంభో శంకర.